అందరికీ నమస్కారం అండి. ప్యూర్ Jute Georgette sarees అండి, షిబోరి డిజైన్స్తో. అన్ని శారీస్ ఇలాగే షిబోరి డిజైన్ వస్తుంది. మధ్యలో షిబోరి డిజైన్ వచ్చి ఈ పైన వరకు చిన్న బార్డర్ వస్తుందండి. కింద సైడ్ అయితే ప్యారెట్ డిజైన్ అనమాట. ఇదిగోండి, ప్రతి శారీకి ఇలా పళ్ళు ఇలా వచ్చి బుటా వస్తుందండి. దీనిపైన బార్డర్స్ ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్తో బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, కొంచెం స్ట్రాచ్ ఉందండి వీటికి. అది లేకపోతే మీకు వాష్ అయిపోతే ఒకసారి స్ట్రాచ్ అంతా వెళ్ళిపోద్ది, స్మూత్గా ఉంటాయి. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది చూడండి. ఫైవ్ సిక్స్ ఉంటుందండి శారీ. హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. శారీ ఫుల్గా ఇలా బుటాస్ వస్తాయి. సెవెంటీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఇట్లా. ఇది వేరే షేడ్ అండి, డార్క్ గ్రీన్ అనమాట. నాచు గ్రీన్లో ఇంకా బాగా డార్క్ ఉంది. శారీ మెటీరియల్తోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇట్లా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా ప్యారెట్స్ వస్తాయి. అన్ని శారీస్ ఇలా రంగురంగులు మల్టీ కలర్స్లో కనిపిస్తాయి. బార్డర్స్ మటుకు ప్లెయిన్ వస్తుంది అనమాట, సింగిల్ కలరు. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది. ఈ శారీ చూడండి, two sides border maroon combination అనమాట. మధ్యలో అయితే అన్ని శారీస్కి ఒకేలా వస్తుంది. కొంతమందికి ఇలా ప్లెయిన్ కలర్స్ అయితే ఇష్టం కాబట్టి బ్లౌజెస్ కొన్నాటికి బుటాస్ వచ్చినాయి, కొన్నాటికి ఏమో ఇలా ప్లెయిన్ వచ్చింది. సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇట్లా వస్తుంది చూడండి. శారీ మొత్తం బుటా ఉంటుంది, జరీ బుటా. ఇది పళ్ళు. శారీ అంతా ఇంతే అండి. ఇంకా ఈ కలర్ చూడండి, ఇంక్ బ్లూ కాంబినేషన్. మెయిన్గా మీరు టూ సైడ్స్ బార్డర్ కలర్ చూసుకోండి, ఎందుకంటే మధ్యలో అయితే అంతా ఇట్లా మల్టీ కలర్స్తో షిబోరి డిజైన్ వస్తుంది కాబట్టి ఒక రకంగా అన్నీ ఒకేలా ఉంటాయి మధ్యలో అయితే. ఈ కలర్ చూసుకోండి, ఇది బ్లూ, డార్క్ బ్లూ అనమాట. చాలా బాగున్నాయండి. చిన్న చిన్న పార్టీస్కి వాటికి బాగుంటాయి. లెంత్ కూడా ఎక్కువే ఉంటాయండి. హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతాయి. ఫైవ్ సిక్స్టీ ఉంటుంది శారీ. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ జరీ బుట్టా వచ్చిందనమాట. ఈ శారీ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్.
ఈ కలర్ చూడండి, ఈ మధ్యలో కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. దీనికి మ్యాచ్ అయ్యే కలర్స్ లాగా ఇస్తారనమాట. ఇవైతే violet colour, dark violet colour. చూసారా అండి, చాలా బాగున్నాయి కదండి శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి. ఇవేంటంటే అంత మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండవు, ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. జరీ కూడా గుచ్చుకోదండి, జరీ కూడా స్మూత్గానే ఉంది. ఇటు సైడు ఇటు సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, జరీ కూడా స్మూత్గానే ఉంది. ప్యారెట్స్ ఉన్నాయి కదా, కొంచెం పెద్ద బార్డర్లా అనిపిస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మల్టీ కలర్స్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇదిగోండి, ఇలా ఉంటుంది కాంబినేషన్. ఆరెంజ్ కాంబినేషన్ అండి. దీనిపైన magenta orange, magenta, grey colour, green కలర్తో ఇన్ని కలర్స్తో వచ్చింది షిబోరి. చూడండి, orange colour, Fanta orange colour అనమాట. రెడ్డిష్ ఆరెంజ్ కాదండి, ఎవరికైనా సెట్ అవుతుంది కలర్, చాలా బాగుంటుంది. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇలా షిబోరీస్ ఇష్టపడే వాళ్ళకైతే చక్కగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇటు పెద్ద ప్యారెట్ డిజైన్ వచ్చింది కాబట్టి పెద్ద బోర్డర్ లాగా అనిపిస్తుందండి చూడటానికి. ఈ శారీ చూడండి, ఇది combination black combination, two sides border black వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది. చిన్న జరీ బార్డరు హ్యాండ్స్కి వస్తుందండి ఇట్లా. దీని మీద కలర్స్ చూడండి, బ్లూ, గ్రీన్, ఆరెంజ్, రెడ్ కలర్స్తో ఉందన్నమాట. ఇది పళ్ళు, పళ్ళు అంతా బుటాస్ వస్తాయి, జరీ బుటాస్. శారీ మొత్తం జరీ బుటా వస్తుందండి. టూ సైడ్స్ ఇట్లా బోర్డర్ కాంబినేషన్ ఇది. ఇప్పుడు పెట్టేసే లేకపోతే ఇది వీడియో వస్తాయో రావో మరి. ఇందాక వచ్చిన ఆరెంజ్ వేరు, ఇదే ఆరెంజ్ వేరు, రెడ్డిష్ ఆరెంజ్ ఇది. దీనిపైన మల్టీ కలర్స్ చూపిస్తాను ఇట్లా మీకు. శారీ మొత్తం మీకు బుట్ట కనిపిస్తుందా అండి, జరీ బుట్ట. ఇది కాంబినేషన్, లాస్ట్ కాంబినేషన్ అండి. గ్రీన్ బోర్డర్తోని ఆకుపచ్చ కలర్ అనమాట, కరెక్ట్గా ఆకుపచ్చ కలరు. ఈ బ్లౌజ్కి కూడా ఇలా బుటాస్ ఉన్నాయి, బాడీ అంతా బాగుంది కదా, చాలా బాగుందండి. ఆకుపచ్చ కలర్ బోర్డర్ వచ్చింది. మధ్యలో అయితే అన్ని శారీస్కి లాగా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇలా all over all over design shibori అండి. షిబోరి కలర్స్తోని, మల్టీ కలర్స్తోని ఎవరికైనా సూట్ అవుతాయండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, వాషబుల్ అండి, వాష్ కేర్ ఏమీ లేదు, మిషన్లో కూడా వేసుకోవచ్చు, ఏం అవ్వవు. కొంచెం మీకు ఇంకా ఫాలింగ్ కావాలి అని అనుకుంటే ఈ స్ట్రాచ్ అంతా రిమూవ్ చేసేసుకోవచ్చు. లైట్ స్ట్రాచ్ ఉందండి. రోలింగ్లో ఫినిషింగ్ కోసం కొంచెం స్ట్రాచ్ ఇలా స్ప్రే చేసి రోలింగ్ చేశారు కాబట్టి మీకు ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ చాలా స్మూత్ క్వాలిటీ అండి. ఇదివరకు ఎట్లాగా జూట్ అనేటప్పటికి గట్టిగా రావట్లేదు, క్లాత్ చాలా స్మూత్గా వస్తుంది. మీకు ఏమీ భయం లేకుండా కట్టుకోవచ్చు. బాగున్నాయి కదండి. సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన త్రిబుల్ ఎయిట్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. Thank you అండి.